ప్రపంచ కుబేరుడు అమెజాన్ వ్యవస్థాపకుడు జెఫ్ బెజోస్ మరోసారి వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. అరవై ఒక్కేళ్ల వయసులో తన ప్రియురాలు లారెన్ శాంచెజ్ను మనువాడారు. వెనిస్లోని ఐలాండ్లో అట్టహాసంగా పెళ్లి వేడుక జరిగింది. వివిధ రంగాలకు చెందిన పలువురు ప్రముఖులు హాజరై కొత్త జంటకు శుభాకాంక్షలు తెలిపారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కుమార్తె ఇవాంకా, ఆమె భర్త జారెడ్ కుష్నెర్, ప్రముఖ journalist Oprah Winfrey, Kim Kardashian, Khloe Kardashian, Jordan రాణి తదితరులు బెజోస్ పెళ్లి వేడుకకు హాజరయ్యారు. పెళ్లి ఫోటోను లారెన్ తన ఇన్స్టా ఖాతా ద్వారా పంచుకున్నారు. అంతేకాదు, ఇన్స్టాలో తన పేరును లారెన్ శాంచెజ్ బెజోస్గా మార్చుకున్నారు. బెజోస్ లారెన్లు రెండు వేల పద్దెనిమిది నుంచే డేటింగ్లో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో బెజోస్ తన భార్య మెకంజీతో విడాకులు తీసుకున్నారు. రెండు వేల ఇరవై మూడులో బెజోస్ లారెన్ నిశ్చితార్థం జరిగింది. రెండు పాయింట్ ఐదు మిలియన్ డాలర్ల విలువైన వజ్రాల ఉంగరాన్ని బెజోస్ ఆమెకు తొడిగినట్లు ప్రచారం జరిగింది. లారెన్ గతంలో న్యూస్ యాంకర్గా, ఎంటర్టైన్మెంట్ జర్నలిస్టుగా పనిచేశారు. ప్రస్తుతం దాతృత్వ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు.